Hello guys, welcome back to another video. So ఈ వీడియోలో మనం సెక్టార్ రొటేషన్ ఎలా జరుగుతుంది, సెక్టార్ ఇన్వెస్ట్మెంట్ కానీ ఎలా చేయాలి, ఎలా చెక్ చేయాలి అనే దాని గురించి చూద్దాం. సెక్టార్ అవుట్ పర్ఫామ్ చేస్తుంది, ఏ సెక్టార్ అండర్ పర్ఫామ్ చేస్తుంది అనేది చెక్ చేద్దాం. ఈ వీడియో కొంచెం షార్ట్ అండ్ క్రిస్ప్గా చేయబోతున్నాం. సో మీరు ఇన్వెస్టింగ్ డాట్ కామ్ అనే వెబ్సైట్లో మీరు లాగిన్ అవ్వండి. లాగిన్ చేసిన తర్వాత మీ ప్రొఫైల్లోకి వెళ్ళండి. ఇక్కడ మీకు my watch list అని ఉంటుంది. ఆ my watch list select చేసిన తర్వాత మీకు ఇక్కడ యాడ్ ఏ సింబల్ అని ఉంటుంది. ఈ యాడ్ ఏ సింబల్లో మన ఇండియన్ స్టాక్ మార్కెట్లో ఉన్న అన్ని సెక్టార్స్ని మీరు ఇక్కడ యాడ్ చేసి పెట్టుకోండి. నేను అదే పనిగా మీడియా సెక్టర్ని మాత్రం యాడ్ చేయలేదు, ఎందుకంటే నాకు ఆ మీడియా సెక్టర్లో స్కోప్ అనేది పెద్దగా అనిపించట్లేదు. ఈ పైరసీ ఉంటుంది చూసారా కంటెంట్, అది ఎండ్ అయ్యే వరకు నాకు తెలిసి మీడియా సెక్టర్లో పెద్ద స్కోప్ కనపడట్లేదు. సో నేను మిగిలిన సెక్టార్స్ గురించి మాత్రమే ఆలోచిస్తాను. ఆ మిగిలిన సెక్టార్స్ లిస్ట్ ఇక్కడ నేను యాడ్ చేసి పెట్టుకున్నాను. సో మీరు కూడా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని యాడ్ చేసుకోండి. సో ఇక్కడ యాడ్ చేసిన తర్వాత నేనేం చేస్తానంటే ఫస్ట్ థింగ్ ఈ మన్ ఈ లిస్ట్ ఉంది చూసారా, ఈ లిస్ట్ యాడ్ అయిన తర్వాత పర్ఫార్మెన్స్ సెక్షన్కి వెళ్తే మీకు ఇలా కనిపిస్తుంది. సో ఇందులో నేను మంత్లీ సార్టింగ్ చేస్తాను. ఇప్పుడు మీరు ఈ సెక్టార్స్ వెతికే దాని పర్పస్ ఏంటి, బేరిష్ సెక్టార్స్ వెతకడానికే, బుల్లిష్ సెక్టార్స్ వెతకడానికే అనేది మీరు గమనించండి. సో ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఎప్పుడు బుల్లిష్ సెక్టార్ కోసమే వెతుకుతారు కాబట్టి టాప్ టు బాటమ్ నేను సార్ట్ చేసి పెట్టుకున్నాను. ఓకే, చూస్తే మీరు metal sector, pharma sector, P S C, I T sector, ఇట్లా ఈ సెక్టార్స్ అన్నీ అట్ ప్రజెంట్ పెరుగుతున్నాయి. మీరు గమనిస్తే నిఫ్టీ ఫిఫ్టీ కంటే చాలా సెక్టార్స్ ఇప్పుడు రివర్స్ అవ్వడం మొదలయ్యాయి. కానీ కొన్ని సెక్టార్స్ లైక్ కన్జ్యూమర్ డ్యూరబుల్స్ అంటే ఇవి ఏసీ, ఫ్రిడ్జ్ ఇట్లాంటివి ఉంటాయి చూసారా, ఆ సెక్టార్, ఇంకా realty sector, energy sector, consumer durable sector ఈ నిఫ్టీ కంటే బ్యాడ్గా పర్ఫామ్ చేస్తున్నాయంటే ఈ సెక్టార్ని మనం చూస్ చేసుకోవాలా బుల్లిష్ ఇన్వెస్ట్మెంట్ కోసం కానీ దేనికైనా అని ఈ సెక్టార్ని పక్కన పెట్టేసేయండి. సో ఇప్పుడు మిగిలిన సెక్టార్స్ పైన ఉన్నవన్నీ చూసారా, ఇవన్నీ చూస్ చేసుకోవడానికి ఒక మంచి ఆప్షనే. కానీ ఇది ఎప్పుడు చూస్ చేసుకోవాలి ఇలాగా అంటే ప్రతి మంత్ యొక్క లాస్ట్ డే రోజు మార్కెట్ క్లోజ్ అయిన తర్వాత మీరు ఇది ఓపెన్ చేసి చెక్ చేయొచ్చు with in that day. So ఈ మంత్ మార్చ్ మంత్ కాబట్టి March ending, March thirty first afternoon three thirty తర్వాత మీరు ఇదే investing dot com page open చేయండి. పర్ఫార్మెన్స్ పేజ్కి వెళ్ళి ఇక్కడ మంత్లీ సార్ట్ చేయండి, మీకు దొరికేస్తాయి.
ఏ సెక్టార్ బుల్లిష్‌గా ఉన్నాయి, ఏ సెక్టార్ బేరిష్‌గా ఉందని. ఓకే. సో, ఇప్పుడు బుల్లిష్‌గా ఉంది కానీ కొనేయడమేనా? బేరిష్‌గా ఉందని కొనకుండా ఉండడమేనా? సో, దీని గురించి కూడా కొంచెం ఇంకా డీప్‌గా ఎళ్లి డిస్కస్ చేద్దాం. ఓకే. ఫస్ట్ మనం అండర్ వాల్యూడా కాదా అని చెక్ చేద్దాం. ఇది ఎలా చెక్ చేయాలంటే మీరు ముందుగా స్క్రీనర్ డాట్ ఇన్ అనే వెబ్‌సైట్ ఉంటుంది. ఆ వెబ్‌సైట్‌లోకెళ్ళండి. ఆ వెబ్‌సైట్‌లోకెళ్ళిన తర్వాత మీరు ఏ సెక్టార్ గురి ఏ సెక్టార్‌లో ఇన్వెస్ట్ చేద్దాం అని అనుకుంటున్నారో ఆ సెక్టార్ యొక్క ఆహ్, పీఈ రేషియో చెక్ చేద్దాం. సపోజ్ ఇప్పుడు నేను ఇక్కడున్నా. వీటిలో మెటల్ సెక్టార్ బాగా ఔట్ పర్ఫార్మ్ చేస్తుంది. నేను ఇక్కడ ఇన్వెస్ట్ చేయడం బెటరా కాదా అని ఇప్పుడు చెక్ చేద్దాం. ఓకే. సో, మీరు ఇట్లా screener dot in website open చేశాక Nifty Nifty metal okay. Nifty metal check చేశాక ఇక్కడ చార్ట్‌లోకి రండి. చార్ట్‌లోకి వచ్చిన తర్వాత మీరు ఆహ్, పీఈ రేషియో సెలెక్ట్ చేయండి. P E ratio five years P E ratio check చేయండి. అండ్ మీకు మీడియన్ ఇండెక్స్ పీఈ అని ఇక్కడ ఫోర్టీన్ పాయింట్ టూ అని ఉంది కదా! సో, ఇప్పుడు మీరు ఈరోజు డేట్ దగ్గర పెట్టండి కర్సర్‌ని. So, latest twelfth March twelfth March రోజు దీని ఇండెక్స్ పీఈ ట్వంటీ ఉంది. సో, ఫోర్టీన్ పాయింట్ టూ కంటే ఇప్పుడు ఎక్కువ ఉంది కాబట్టి it is not under valued. ఇది చీప్ కాదు. ఓకే. ఈ విషయం తెలిసింది. ఇప్పుడు మనం చీప్‌గా ఉన్నప్పుడు కొనడం అనేది చానా బెటర్ ఆప్షన్ కదా! సో, ఇప్పుడు ఈ సెక్టార్‌ని చూస్ చేసుకోవాలా? ఇది ముందు చూస్ చేసుకునే ఒక ఆప్షన్ వచ్చుంటది. వాళ్ళకి ఇప్పుడు మంచి రిటర్న్స్ వస్తుంటాయి. సో, ఇప్పుడు మనకి బెటర్ ఆప్షన్ ఏంటి? అండర్ వాల్యూడ్ ఏ సెక్టార్స్ ఉన్నాయో వాటిని చూస్ చేసుకోవడం. చూస్ చేసుకున్న తర్వాత ఎలా ఇన్వెస్ట్ చేయాలి? ఓకే. సో, ఆ ఇన్వెస్ట్ చేయడానికి కూడా మీరేం చేస్తారంటే మీరు మీ యొక్క ఆహ్, బ్రోకర్ అకౌంట్‌లో మీరు ఇట్లా వాచ్ లిస్ట్ పెట్టుకోండి. సో, ఇక్కడ నేను చూస్తే Nifty, Sensex, Fin Nifty, Bank Nifty, ఐటీని ఇలా మొత్తం ప్రతి సెక్టార్ యొక్క వాచ్ లిస్ట్ నేను పెట్టుకున్నాను. సపోజ్ ఇప్పుడు నేను ఇక్కడే చూసాను. మెటల్ ఇండెక్స్‌లో ఇన్వెస్ట్ చేయాలనే దాన్ని చూసాను అనుకోండి. ఇక్కడ అండర్ వాల్యూడ్ లేదు కాబట్టి నేను ఇది చూస్ చేసుకోను. సో, ఇంకొక సెక్టార్ చూద్దాం. ఏదన్నా అండర్ వాల్యూడ్ ఉందా లేదా అని. ఓకే. ప్రైవేట్ బ్యాంక్ చూద్దాం. ఓకే. సో, సేమ్ అలాగే మనం ఇక్కడ కూడా చార్ట్ ఓపెన్ చేస్తాం. ఇది బ్యాంకింగ్ సెక్టర్ కాబట్టి ప్రైస్ టు బుక్ చూస్తాం. మిగిలిన వాటికి ప్రైస్ టు ఆహ్, పీఈ రేషియో చూస్తాం. ఓకే. ఇక్కడ ప్రైస్ టు బుక్ రేషియో చూడండి. ఫైవ్ ఇయర్స్‌గా మీడియన్ వాల్యూ, మీడియన్ లైన్ ఎంత ఉంది? టూ పాయింట్ సెవెన్ ఉంది. At present two point two ఉంది. సో ప్రైవేట్ బ్యాంకింగ్ సెక్టర్ ఇప్పుడు అండర్ వాల్యూడ్గానే ఉంది. ఫైవ్ ఇయర్స్లో చూసామా, త్రీ ఇయర్స్లో కూడా చెక్ చేద్దాం, same thing under valued. One ఇయర్లో కూడా చెక్ చేద్దాం, same thing under valued. So ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చింది, నిఫ్టీ కంటే ప్రైవేట్ బ్యాంకింగ్ అవుట్ పర్ఫామ్ చేస్తుంది అండ్ ఇప్పుడు అండర్ వాల్యూడ్గా కూడా ఉంది. సో ఇప్పుడు ఈ సెక్టర్లో ఎప్పుడు ఇన్వెస్ట్ చేయాలి? ఇప్పుడు అండర్ వాల్యూడ్ ఉంది కదా, కొనేస్తే మళ్ళా పడితే ఇబ్బందే కదా. సో ఇందులో పడేదానికి ఛాన్సెస్ తక్కువ ఉండేలాగా, పెరిగేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉండేలాగా ఏ సిచ్యువేషన్లో ఇలా జరుగుతుంది, when to enter, ఆ ఆన్సర్ తెలుసుకోవడం కోసం మీరు ప్రైవేట్ బ్యాంకింగ్ చార్ట్లోకి రండి. ఇప్పుడు ఈ సెక్టర్లో నేను ఎప్పుడు ఇన్వెస్ట్ చేయాలి అంటే అట్ ప్రజెంట్ మార్చ్ మిడ్లో ఉన్నాం. సో మీరు ఈ డెసిషన్ ఎప్పుడు మంత్ ఎండ్లో తీసుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. చార్ట్స్లోకి వెళ్ళి ఇలాగా మంత్లీ లోకి మంత్లీ హైకి ఇట్లా లైన్ గీసుకుంటాను. సో ఇప్పుడు నేను గమనిస్తే ఈ మంత్లీ లో లో పాయింట్కి కింద క్లోజ్ అయింది, అంటే ఇది ఇంకా బేరిష్ నేచర్ ఉన్నట్లే కదా. సో ఇప్పుడు ఈ స్టాక్లో నేను డెసిషన్ తీసుకోవాలంటే బుల్లిష్ నేచర్ డెసిషన్ కాదు, నేను బేరిష్ నేచర్ డెసిషన్ తీసుకుంటాను. ఇది ఇంకా పెరిగే స్కోప్ ఉందా అంటే అట్ ప్రెసెంట్ లేదు. మంత్ ఎండ్ అయిన తర్వాత ఈ డెసిషన్ చూసుకోవాలి, నిజంగానే పెరుగుతుందా లేదా అని. ఇప్పుడు నిజంగా ఇప్పుడు ఈ ప్రైవేట్ బ్యాంకింగ్లో బుల్లిష్ నేచర్ ఎప్పుడు వస్తుంది? Twenty five thousand thirty one point five two ఈ పాయింట్ని దాటి పైకి వెళ్ళినప్పుడు twenty five thousand twenty five point seven five exact number ఇక్కడ కనపడుతుంది. సో ఈ ఈ లెవెల్ అదే ఈ హై పాయింట్ని దాటి క్రాస్ అయ్యి పైన క్లోజ్ అవ్వాలి. అది ఎప్పుడు చెక్ చేస్తాం? ఎప్పుడు మంత్ ఎండ్ తర్వాత. ఎందుకు? మంత్లీ క్యాండిల్ క్లోజ్ అయ్యేది మంత్ ఎండ్కే కాబట్టి. సో ఇప్పుడు అట్లా ఎన్నాళ్ళైనా కింద పడింది, ఒక్కసారిగా అట్లా మంత్ హైని క్లో క్రాస్ చేసి పైన క్లోజ్ అయిందంటే దాని అర్థం ఇక్కడ సెక్టార్లో రివర్సల్ వచ్చింది. సో ఇదే మంచి టైమా ఇన్వెస్ట్మెంట్కి అని మనం చెక్ చేసుకుంటాం వాల్యుయేషన్ ప్రకారం. వాల్యుయేషన్ ప్రకారం చీప్గా దొరుకుతుంది, ఇక్కడ రివర్సల్ కనపడుతుంది. సో ఇప్పుడు ధైర్యంగా మనం ఇన్వెస్ట్ చేయొచ్చు. ఓకే, ఇన్వెస్ట్ చేయొచ్చు కదా అని చెప్పేసి మొత్తం డబ్బులు పెట్టేయకండి, అక్కడే ఒక చిక్కు ఉంది. ఇప్పుడు పెరిగినట్టు చూపించినా కానీ మళ్ళీ ఏదో ఒక నెగిటివ్ న్యూస్ రావచ్చు, ఏదన్నా జరగచ్చు, మళ్ళీ కింద పడవచ్చు. సో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కూడా కొన్ని బంచెస్గా ఇన్వెస్ట్మెంట్ చేయండి. లైక్ ఇప్పుడు పదివేలు పెట్టాలనుకున్నా అంటే ఒకటేసారి పదివేలు పెట్టకుండా ఒక ఐదు వేలు ఐదు వేలుగా రెండు సార్లుగా పెట్టడానికి ప్రయత్నించండి. ఇప్పుడు ఇది పైకి వచ్చిందా లేదా అనేది మనకి ఎప్పుడు చార్ట్స్ చూడం కదా. సో నేను దీనికోసం ఏం చేస్తానంటే నా యొక్క జెరోదా బ్రోకర్ అకౌంట్లోకి వెళ్ళి నేను అలర్ట్స్ సెట్ చేసుకుంటాను. మీరు కనుక చూస్తే ఇప్పుడు ప్రతి స్టాక్కి కానీ ప్రతి సెక్టార్కి కానీ మీకు ఇట్లా మంత్ హై మంత్ లో అని నేను ఎప్పుడు సెట్ చేసి పెట్టుకుంటాను. నిజంగా ఇది రివర్సల్ అవుతుందా లేదా, ఈ సెక్ ఈ స్టాక్ అది అంటే ఇప్పుడు ఈ రివర్సల్ని మీరు స్టాక్స్లో కూడా చెక్ చేయొచ్చు. బట్ నేను ఈ వీడియో ప్రకారం మాత్రం సెక్టార్ గురించి డిస్కస్ చేస్తున్నాను, స్టాక్స్ గురించి కాదు. ఓకే, నేను ఇట్లా చెక్ చేస్తాను స్టా సెక్టార్స్ పెరుగుతున్నాయా లేదా. ఇదిగో చూడండి, Nifty fifty monthly low monthly high. నేను ఇట్లా ఎప్పుడు అలర్ట్ సెట్ చేసి పెట్టుకుంటాను. సో మంత్లీ హై గత కొన్ని నెలలుగా అయితే జరగట్లేదు. గత కొన్ని నెలలుగా మల్టిపుల్ టైమ్స్ ఈ మంత్లీ లో హిట్ అయింది. అంటే దాని అర్థం ఏంటి, పడుతున్నట్టే ఉంది, పడుతూనే ఉంది అని. I hope మీకు ఈ వీడియో క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. ఇన్ కేస్ కొంచెం అర్థం కానిటి ఏదన్నా ఉంటే Telegram లో కానీ కామెంట్ సెక్షన్లో కానీ మెన్షన్ చేయండి. Thank you so much.